సికింద్రాబాద్ తహసిల్దార్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో లంచం తీసుకుంటుండగా సర్వేయర్ కిరణ్, చైర్మన్ భాస్కర్ పట్టుబడ్డారు. లక్ష రూపాయలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు ఉన్నపలంగా పట్టుకుని వారిని విచారిస్తున్నారు. ప్రభుత్వ స్థలంలో హోటలు నిర్వహిస్తున్న యజమాని నుండి డబ్బులు డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ప్రభుత్వ స్థలంలో వ్యాపార సముదాయం నిర్వహిస్తున్నారని జిహెచ్ఎంసీ నుండి కూల్చివేయాలని ఆదేశాలు వచ్చినట్లు యజమానికి చెప్పారు. కూల్చివేతలు చేపట్టకుండా ఉండాలంటే మూడు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేయగా చివరకు రెండు లక్షలు ఇచ్చేందుకు అంగీకరించినట్లు తెలిపారు. ఈ నేపథ్యంలో బాధితుడు ప్రవీణ్ ఏసీబీ అధికారులను ఆశ్రయించి సర్వేయర్ కిరణ్ పై ఫిర్యాదు చేశాడు. ఈ నేపథ్యంలో లక్ష రూపాయలతో సికింద్రాబాద్ తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన బాధితుడిని కార్యాలయంలోనే పనిచేస్తున్న చైర్మన్ భాస్కర్ కు అందజేయాలని సూచించాడు. ఈ తరుణంలో లక్ష రూపాయలు బాధితుడు భాస్కర్ కు అందజేస్తున్న క్రమంలో ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. చైర్మన్ భాస్కర్ ఏసీబీ అధికారులకు పట్టుపట్టడంతో అప్రమత్తమైన సర్వేయర్ కిరణ్ హుటాహుటిన నిజామాబాద్కు బయలుదేరగా అతన్ని బోయిన్పల్లి బస్టాప్ వద్ద పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ తెలిపారు.
తీసేశారు అది వీఆర్ఏ వీఆర్ఏని మోల్ ఒకటి కొద్దిగా సైడ్ చేయమన్నా. ముక్కు మీద కనిపిస్తుంది. నేను కూడా వస్తాను, కవర్
అటు వెనకకు వెనక.
చెప్పండి. నమస్తే, నేను Gangasani Sridhar, D S P anti corruption bureau, Hyderabad city. Actually thirty first October రోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చేది. ఆ బాధితుడు ఇక్కడే కిమ్స్ హాస్పిటల్ పక్కన అతను ఒక హోటల్ రన్ చేస్తున్నాడు. ఆ హోటల్ యాక్చువల్లీ పార్క్ ప్లేస్లో ఇది కన్స్ట్రక్షన్ కాబడ్డది. ఇది దీన్ని కూల్చేస్తాము, దానికి డిమార్కింగ్ చేయాలని చెప్పేసి మాకు జిహెచ్ఎంసీ నుంచి వచ్చే ఆర్డర్స్ అని చెప్పేసి ఇక్కడ సర్వేయరు అతని దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ చేశాడు. అరే నేను మొన్ననే పెట్టుకున్నాను హోటల్ అని చెప్పేసి అతను బతిలాడితే, సరే ఒక మూడు లక్షల రూపాయలు ఇస్తే అది ఆ డిమార్కేషన్ నేను చెయ్యను, అది హైకోర్టు స్టే ఉంది, హైకోర్టులో స్టే ఉంది కాబట్టి మేము చెయ్యొద్దని చెప్పి రాసి రిప్లై రాసి పంపిస్తామని చెప్పేసి ఇతని దగ్గర మూడు లక్షలు డిమాండ్ చేశాడు. మూడు లక్షలు ఇవ్వలేనని చెప్పి ఆఖరికి ఒక లక్షన్నర అయినా ఒప్పుకోమంటే లాస్ట్కు రెండు లక్షలకు ఓకే చేశాడు. ఈరోజు అది అతను ఆ అమౌంట్ గురించి అడగగానే ఇక్కడ ఆఫీస్ దగ్గరికి వచ్చానని చెప్తే అది ఆఫీస్ బయట కారులో కూర్చోమని చెప్పాడు. అక్కడికి వచ్చి అతను మాట్లాడి అమౌంట్ తెచ్చినా అని చెప్పేసి ఇంకొక అతన్ని పంపిస్తానని చెప్పేసి వచ్చి ఆఫీస్లో కూర్చున్నాడు. తర్వాత ఇంకొక చైర్మన్, ఇప్పుడు యాక్చువల్లీ అక్యూజ్డ్ ఇతను కిరణ్ కాలువ కిరణ్ కుమార్ అని చెప్పేసి మండల్ సర్వేయరు. ఆ మండల్ సర్వేయర్ కింద ఉన్న చైర్మన్ని కిందికి పంపించాడు. ఒక ఇన్నోవా కారు ఉంటుంది, త్రిబుల్ నైన్ నెంబరు, అందులో పైసలు ఇస్తారు తీసుకోమని చెప్పేసి. అతను పైసలు తీసుకునే లోపల ఇతను యాక్చువల్ నిజామాబాద్ నుంచి అపాయింట్మెంట్ చేస్తాడు. నిజామాబాద్కు పారిపోదామని చెప్పేసి బోయిన్పల్లి బస్ స్టాప్కి వెళ్ళిపోయాడు ఇతను. అప్పటికే ఇతను పైసలు తీసుకోగానే మా టీం ఒకటి అతను కూడా ఫాలో చేస్తూ పోతుంది కాబట్టి బోయిన్పల్లి బస్ స్టాప్లో అతను కూడా ఆపేసుకున్నారు. ఇద్దరిని అరెస్ట్ చేశాము. చైర్మన్ ఎవరైతే తీసుకున్నారో అతని చేతులు కడిగిస్తే అతని రైట్ హ్యాండ్ మాకు కెమికల్ టెస్ట్ పాజిటివ్ వచ్చేది. రైట్ హ్యాండ్ తోటి తీసుకొని రైట్ సైడ్ పాకెట్లో పెట్టుకున్నాడు అతను ప్యాంట్ ప్యాకెట్లో. ప్యాంట్ ప్యాకెట్ కూడా కడిగిపించాము, అది కూడా positive chemical test positive result వచ్చేది. ఇద్దరిని కూడా తహసీల్దార్ గారిని ఉండమని చెప్పారు. విచారిస్తున్నాము. ఈ ఫైల్ ఎక్కడ మూవ్ అయింది, ఎక్కడెక్కడ మూవ్ అయింది, ఎలా మూవ్ అయింది, ఇందులో ఎలా ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది, ఎందుకు యాక్సెప్ట్ చేయాల్సి వచ్చింది అమౌంట్ అని చెప్పేసి.
Sir complaint sir complaint
complaint name ఒకటి చెప్పకూడదు, యాక్చువల్ మేము గోప్యంగా ఉంచాలి కాబట్టి.
అంటే ఒక ప్రజాప్రతినిధి ఇచ్చినట్టు మాకు సమాచారం, లోకల్ కార్పొరేటర్ ఇచ్చినట్టు మాకు సమాచారం, అది
ఒక ప్రజాప్రతినిధి
ఆహా,
కరెక్టా కదా?
కార్పొరేటర్ గారు ఇక్కడ తహసీల్దార్ గారికి కంప్లైంట్ చేసిండు. అది ఈ ఇప్పుడు ఇదే ఇష్యూలో అది పార్క్ ల్యాండ్ మీరు వెరిఫై చేయండి అని చెప్పేసి మనకు వచ్చిన కంప్లైంట్ అక్కడ హోటల్ నడిపించుకునే అతను హోటల్ నడిపించుకునే అతను ఆ ల్యాండ్లో ఎవరైతే కన్స్ట్రక్షన్ చేసి ఇతనికి లీజ్కి ఇచ్చారు, ఇతను హోటల్ రన్ చేస్తున్నాడు
అదే ఇదే ఇష్యూ. హోటల్
సేమ్ ల్యాండ్.
సేమ్ ల్యాండ్ దాని మీద. అంటే కంప్లైంట్ మా కంప్లైంట్ ఇప్పుడు ఏసీబీ ఆఫీస్కి వచ్చిన కంప్లైంట్ ఇక్కడ ఇచ్చిన కంప్లైంట్ డిఫరెంట్.
ఇతని మీద చాలా అభియోగాలు ఉన్నాయి సార్. మీకు ఇప్పటి వరకు మీకు మీ దృష్టి ఇంకేమైనా వచ్చాయి?
ఫిర్యాదులు వచ్చాయా?
ల్యాండ్ సర్వే ఇది లేదు, ఇది ఫస్ట్ టైం ఫిర్యాదు రాగానే మేము కేసు వేసేసాం, ట్రాప్ కేసు. ఇప్పుడు మళ్ళీ ఎంక్వైరీ చేస్తాం మేము కంటిన్యూగా.
ఇల్లు కూడా సోదాలు చేస్తున్నారు.
నా ఇల్లు కూడా అది నిజామాబాద్ టౌన్లో ఉంది. నిజామాబాద్ టీం ఆల్రెడీ ఇంటికి వెళ్ళిండ్రు, అక్కడ సెర్చ్ చేస్తున్నారు.
ఎన్ని చోట్ల దాడులు జరుగుతున్నాయి సార్?
అంటే లేదు, రెసిడెన్స్లో నిజామాబాద్ ఒకటి, ఇక్కడ ఒకటి ఆఫీస్లో.
ఇప్పటివరకు ఏమైనా గుర్తించారు సార్?
లేదు, ఇంకా ఇప్పుడే స్టార్ట్ అయింది అది. ఎందుకంటే ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ పట్టుకునేసరికి ఈవినింగ్ అయిపోయింది. రేపు మార్నింగ్ ఫైవ్ వరకు సెర్చెస్ కంటిన్యూ అవుతాయి. రేపు మార్నింగ్ అని చెప్పలేము మనం, చెప్పలేము.
ఎంత ఎంత స్వాధీనం చేసుకున్నారు సార్ ఇప్పటివరకు?
ఇతను తీసుకున్న లక్ష రూపాయలు ఇక్కడ స్వాధీనం చేసుకున్నాం మనం. హౌస్ సెర్చ్ ఇంకా కంటిన్యూ అవుతుంది అది అది మార్నింగ్
సార్, ల్యాండ్ పార్క్ ల్యాండా లేకపోతే మామూలుగా?
అది ఇంకా ఇప్పుడు తహసీల్దార్ గారు, ఆర్డీఓ గారు చెప్పాలి, అది మున్సిపాలిటీ వాళ్ళు.